మా అంబటి రాంబాబుకు మా రాసింది రాజకీయ నాయకులు కాదు రాజకీయ విలువలు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని రంకెలు నేడు అంబటి రాంబాబు గారి వ్యాఖ్యలు చూస్తుంటే ఏమాత్రం ఈ అహంకారం ఈ తలబిరుస్తానం ఇంకా తగినట్టయితే అనిపించట్లేదు అందుకే ఎప్పుడు చెప్తుంటానో ఆంబోతుకి రంకెలు ఎక్కువ మా అంబటి రాంబాబుకు నోరు ఎక్కువ అని మామూలు డాన్సులు కాదు ఇతని చేత కేబర్ చేసినా కూడా తప్పు లేదనిపిస్తుంది నోరు ఎత్తితే అసభ్య పదజాలం నోటికొచ్చినట్టు మాట్లాడడం తప్పిస్తే ఒక వ్యవస్థాపూర్వకమైన ప్రశ్నలు మీరు సంధించలేరని మరొకసారి రుజువు చేసుకున్నారు నిన్నటి రోజున రాజోరులో అరటి చెట్లు రైతులతో సవివరంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతుంటే దానికి ఇంత ఇంత నోరేసుకొని మాట్లాడుతున్నారు నిజంగా వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో పదిహేను సంవత్సరాలు మన కూటమి ప్రభుత్వం కలిసి ఉంటుంది యువతని నేను మోసం చేయను అభివృద్ధి ఫలాలు అందాలంటే ఈ కూటమి ప్రభుత్వం ఇదే విధంగా పదిహేను సంవత్సరాలు సాగాలి అనేతలకి ముద్ద దిగలేదు ఈ వైసీపీ నాయకులకి భయం మొదలైంది నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు పదిహేను సంవత్సరాలు మేమే గెలుస్తామని గంటా పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చెప్తున్నారంటే రాజధాని నిర్మాణంలో మా వంతు మార్పు చూపిస్తున్నాం గ్రామ సభలను నిర్వహించి గ్రామాలను అభివృద్ధి పరుస్తున్నాం అదేవిధంగా అనేక రకమైన మౌలిక సదుపాయాలు ప్రజలకు కల్పించి వాళ్ళ మన్ననలను చూరుకుంటున్నాము దానికి మీకు అభ్యంతరం వచ్చిన అభ్యంతరం ఏందని నేను అడుగుతున్నాను నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పి మీరు విర్రవేగినప్పుడు ఆ రోజు అనిపించలేదా మీరు ఓవరాక్షన్ చేస్తారని చెప్పి ఎటువంటి ప్రజాదరణ లేని మీరు నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని రెంకెలేసినప్పుడు ఇంత ప్రజాదరణ చూరుకుంటూ ప్రజలకి సంక్షేమం అభివృద్ధి సమపాలలో అందిస్తున్నప్పుడు కూటమి ప్రభుత్వం పదిహేను వేళ్ళు వస్తుందో చోద్యమంది నాకు అర్థం కాలేదు అదేవిధంగా రాజకీయంగా పనికి రాజకీయ నాయకుడిగా పనికిరావు అంటే మీ నాయకుడిలాగా రాజకీయ నాయకుడు అవ్వాలంటే ముట్టి కింద యాభై అరవై కేసులు ఉండాలా లేకపోతే తల్లిని చెల్లిని ఇంటికి తెరి ఇంటి నుంచి తరివేయాలా లేకపోతే దేవాలయాలు అపరిమిత్వం చేయాలా లేకపోతే ఇసుక మైనింగ్ అక్రమంగా దోచుకొని తినాలా ఎర్రచందనం స్మగ్లింగ్ చేయాలా లేకపోతే మరేం చేయాలి అక్రమ ఆస్తులతో ఒక నాయకత్వాన్ని సంపాదించుకోవాలని కూడా నేను ఈరోజు అడుగుతున్నాను ఖచ్చితంగా కూడా మీరు నోడు కట్టడి చేసుకోవాల్సిన అవసరత రెండు అవసరత ఖచ్చితంగా ఉంది ఈ రోజున మారాల్సింది రాజకీయ నాయకులు కాదు రాజకీయ విలువలు ఖచ్చితంగా రాజకీయ విలువలు మారాలి జవాబుదారీ కలిగిన రాజకీయం చేస్తున్న పవన్ కళ్యాణ్ గారు నోటుకు వచ్చినట్టు మాట్లాడితే తాట తీస్తానని ఎన్నో సందర్భాల్లో తెలియజేసిన పరిస్థితి అయితే ఉంది మళ్ళీ మేమే వస్తాం మళ్ళీ మేమే వస్తాం అని చెప్పి మొహం మీద ఏగలాగా తిరుగుతున్నారు కానీ మీరు చేయబోయే అభివృద్ధి ఏంది గతంలో చేసిన అభివృద్ధి ఏంది అనేది అందరికి తెలిసిన విషయమే అభివృద్ధి అనేది మీకు చేత కాదు కేవలం దోచుకోవడం దాచుకోవడం తప్పిస్తే మరి ఇంకేం చేయలేదు ఆడెవడో వెంకటరెడ్డి అంట వాడు నోటుకు వచ్చినట్లు కనీసం మానవతా విలువలు మర్చిపోయిన ఇంట్లో భార్యల గురించి బిడ్డల గురించి నోటుకు వచ్చినట్టు మాట్లాడే నీకు ప్రజలు సరైన సమాధానం చెప్తారు నూట పదకొండు సీట్లకి ఎంతో మెజారిటీ ఇచ్చిన ప్రజలు పదకొండు సీట్లకు పరిమితం చేశారు ఇప్పుడు రాబోయే రోజుల్లో ఒక్క సీటు కూడా పరిమితం చేసినా కూడా మనం ఆశ్చర్యపోకర్లేదు ఇప్పటికైనా మీ ప్రవర్తన మార్పు మారండి రాజకీయ విలువలు నేర్చుకోండి వ్యవస్థాపూర్వకంగా సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళతో అమైకం అవుతున్న పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు నోటికొచ్చిన మాట్లాడితే ప్రజలు ఊరు చూస్తూ ఊరుకునే సమస్య అయితే లేదు మీరు ఎలాగో ఓదిపోయారు పార్టీ అడ్రస్ లేకుండా పోయే పరిస్థితి కూడా ఏర్పడుతుంది ఖచ్చితంగా ప్రజల్లో సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారానికి ఒక చర్చ జరుగుతుంటే పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని అందరినీ ఆహ్వానించారు మీరు కూడా చెప్పండి ఏ ఈ సమస్యను తీర్చాలంటే మనం ఏ విధంగా ముందుకెళ్లాలని ఒక వ్యవస్థాపూర్వకమైన విమర్శలు మీరు చేస్తే ఖచ్చితంగా బాగుంటుంది అంతేగాని నోటుకు వచ్చినట్టు మాట్లాడడం అదే ధోరణి అదే వ్యవహారం అయితే మాత్రం చెప్పులతో మీకు వేడుక చేసే రోజు త్వరలోనే ఉందని మరొకసారి తెలియజేస్తున్నాను ప్రజలందరూ కూడా మనవి ఉన్నతమైన విలువలతో రాజకీయం చేస్తున్న అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కేవలం తన కోసం గాక అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలి హక్కు స్వేచ్ఛ స్వేచ్ఛా వాయువులు అలాగే మౌలిక వస్తువులు అనేవి ప్రతి ఒక్కరి హక్కు అనే విధంగా దూసుకుపోతున్నారు అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతున్నారు కోటమే ప్రభుత్వం ఒక మంచి నమ్మకాన్ని చోరుగొనింది ప్రజల్లో కూడా తిరుగుబాటు రావాలి ఇటువంటి అనవసరమైన వ్యాఖ్యలు చేస్తే వాటికి నోటి తాళాలు వేయాల్సిన అవసరం అయితే ఉంది ఎలా పడితే అలా మాట్లాడచ్చు వాక్ స్వాతంత్రం ఉంది అనుకునే వాళ్ళకి కళ్ళెం వేయాల్సిన అవసరం కూడా ఉందని మరొకసారి తెలియజేస్తున్నాను ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు పదిహేను సంవత్సరాలు మేమందరం కలిసి నడుస్తాం రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధిని సంక్షేమాన్ని సమపాలనలో మేము మేళవించి మీకు అందిస్తామని చెప్పడంతో వైసీపీ నాయకులకు ఊపిరాడే పరిస్థితి అయితే లేకుండా పోయింది ఇప్పటి నుంచే స్టార్ట్ చేశారు మేము కలిసి పోటీ చేస్తా ఉంటాం కలిసి ఉంటా ఉంటాం అది మా ఇష్టం మీకు ఎందుకని మరొకసారి అడుగుతున్నాను నోటుకొచ్చినట్టు మాట్లాడటం ఎప్పటికైనా మా మానుకోండి ప్రజల్లో మమైకమా ఉండి సమస్యలపైన వ్యవస్థాపూర్వకంగా చర్చించండి ఖచ్చితంగా మేమంతా కూడా స్వాగతించినట్టు సిద్ధంగా ఉన్నామని పవన్ కళ్యాణ్ గారు తెలియజేశారు నిజంగా ఈ రోజున ప్రజల్లో తిరుగుతూ విలాసాలన్నింటినీ వదిలేసి ఒక యజ్ఞమే చేస్తున్నారు పేదల కోసం పవన్ కళ్యాణ్ గారు వీటిని ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు రానున్న రోజుల్లో పదకొండు సీట్లు కాక ఒక్క సీటు ఆ ఒక్క సీటు కూడా లేకుండా పోయే పరిస్థితి ఉంది చక్కగా గమనించుకొని మీ ఉనికిని కాపాడుకోవాల్సిన బాధ్యతను కూడా గుర్తు చేసుకోండి అని మరొకసారి తెలియజేస్తున్నాను ఎక్కడ కూడా జవాబుదారీతనంతో ఎక్కడ దోపిడీలు దౌర్జన్యాలు రాజకీయాలు అవిత్రమైన రాజకీయాలు చేయకుండా చాలా సౌమ్యమైన రాజకీయాలు చేస్తున్నారు ప్రజల సేవ చేస్తున్నారు కుటుంబ నాయకులు మరొకసారి చేస్తున్నాడు జై జనసేన